హలో అండి అందరికీ. కొత్త వీడియోతో మేము ముందుకొచ్చా. చూడండి, రెండు పిట్టలు. ఒక పిట్ట ఒక రెండు పిట్టలను ఒక పిట్ట చూపిస్తుంది అనుకోకండి. ఈ పిట్ట నిన్న నైట్ అంటే ఏమైందో ఏమో తెలియదు. సో ఇంటికైతే వచ్చేసింది. ఇంటి ముందుకు ఎప్పటికీ వస్తాయి. ఆ గోడ పైన మేము కొన్ని రైస్ వేస్తాము, బియ్యం వేసి నీళ్లు పెడతాము అక్కడక్కడ. సో అవి తినుకుంటూ వస్తాయి. దీనికి ఏమనిపించిందో ఏమో తెలియదు. కొంచెం నడవనికి అది చాలా ఇబ్బంది పడుతుంది. మా బ్రౌనీ తెలుసు కదా, మా డాగ్ వచ్చేసి అది చిన్న పురుగును కూడా రానియదు మా ఇంటికి. నిన్న నైట్ సెవెన్కి వస్తే ఇది మా బ్రౌనీ అరిసింది. అరిస్తే నేను చూసా అన్నట్టు. మేము వెళ్ళి చూసేసరికి ఈ పిట్ట ఉంది. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్లో ఉంది, సైలెంట్గా ఉంది. సో ఈ రెండు పిట్టలు ఎక్కడి అనకండి, చెప్తాను నేను మీ అందరికీ. ఈ లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న పిట్ట ఏంటంటే దానికి నడవనికి ఓపిక లేదని చెప్పా కదా, నైట్ పట్టాము, కొన్ని నీళ్ళు తాగిపించాము. చాలా నీళ్ళు తాగింది అది, పాపం దానికి దాహం వేసినట్టుంది. సో నీళ్లు తాగింది, కొంచెం రైస్ తినబెట్టాము. బియ్యం తినబెడితే అవి గట్టిగా ఉన్నాయని తినలేదు. దీనికి ఏమన్నా అయిందా అని ఫోటో దింపి డాక్టర్కి కూడా పెట్టాము. ఏం పర్లేదు, కాకపోతే అది ఎందుకో కొంచెం భయాందోళనకి గురి అయింది, దానికి నడవనికి కూడా సరిగా రావట్లేదు అని చెప్పాము. ఏం పర్లేదని చెప్పారు. ఇలా నీళ్ళు నైట్ తాగిపెట్టాను. ఇది చూడండి, ఇది హెల్తీగా ఉన్నదేమో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్కుతుంది, కొంచెము నర్వస్గా ఉందేమో నెమ్మదిగా బుక్కుతుంది. సో ఇంకొకటి ఎలా వచ్చింది అనుకోకండి, నైట్ అంతా అది మాకు చుక్కలు చూపించింది పాపం. అలా ఇలా అరిసి దాన్ని కొంచెం కేర్ తీసుకుంటాం. ఏదైనా మనము మనం చూసుకుంటామన్న అనేది వాటికి బ్రెయిన్లో అవగాహన వచ్చి అవి ఎవరి ఎవరైతే అన్నం పెడతారో వాళ్ళ ఇంటికే వస్తాడు భిక్షగాడు కూడా. సో ఇవి కూడా అంతే అని అనిపిస్తుంది నాకు. సో దీన్ని నైట్ అంతా దీన్ని మంచిగా కంటికి రెప్పలా కాచాము. మార్నింగ్ లేచేసరికి ఇది అరుస్తుంది. దాని ఫ్రెండ్ వచ్చేసింది, విండోలో నుంచి చూపించాను కదా విండో దగ్గర వీడియో. సో దాని ఫ్రెండ్ వచ్చి దాని ఫ్రెండ్ ఆహా నేను కూడా ఉన్నా అని దానికి భరోసానిచ్చింది. డోర్లన్నీ క్లోజ్ చేసేసాము. దాని ఫ్రెండ్ లోపలికి వచ్చాక విండోలో నుంచి వచ్చేసింది, క్లోజ్ చేసాము. ఇది ఇంకొకటి కాదండి, అలా ఫోర్ ఫైవ్ పిట్టలు వచ్చాయి. పాపం అన్నిటిని బంధించడం ఎందుకు, ఈ రెండింటిని మీకోసం వీడియో చూ తీసి మీ అందరి కోసం చూపిద్దామని నేనైతే ఈ రెండింటిని, అంటే ఒకటేమో నర్వస్గా ఉంది, అది ఆల్రెడీ పట్టుకోగానే దొరికిపోయింది. ఇంకొకటి అయితే మరీ పట్టుకున్నాం అన్నట్టు. దీనికి మంచిగా రైస్ పెడదామని అలా అనుకుంటే మంచిగా క్యూర్ అయింది, నైట్ నైటే క్యూర్ అయ్యి. సో అలా వీటిని అన్నిటిని మీ అందరికీ చూపించాలి. సో నాకెందుకో ఇలా పిట్టలని డాగ్స్ని ఇలా పెంచడం అయితే నాకు నిజంగా ఇష్టము. డాగ్స్ కంటే పిట్టలు అంటే ఇష్టము, పక్షులు అంటే నాకు చాలా ఇష్టము. సో చూడండి ఇవి ఎంత బాగున్నాయో. డైలీ వస్తాయి, ఇంట్లోకి వస్తాయి, విండోర్లు తీయగానే డోర్లు తీయగానే ఇంట్లోకి వస్తాయి, అలా ఇలా ఉంటాయి, వెళ్తాయి. మళ్ళీ ఇంట్లోకి వస్తే ఎంత మంచిదని అంటారు. సో మంచిదో కాదో నాకైతే తెలియదు, కానీ వీటిని అయితే దీన్ని అయితే క్యూర్ అయింది. క్యూర్ అయిన తర్వాత వదిలిపెడదామని బయటకు వచ్చాం. వదిలిపెట్ట ముందుకే ఆల్రెడీ ఒకటి తుర్రున వెళ్ళిపోయింది. అగో గేట్ దగ్గర కనిపిస్తుంది, ఆ గేట్ పైన. ఇక ఇది కూడా ఎప్పుడు వెళ్ళిపోతుందో ఏమో తెలియదు. సో ఇది కూడా వెళ్ళిపోతుంది. అయ్యా ఏం చేద్దాం, ఉన్నది కూడా పాయే అన్నట్టు అనిపించింది. సో ఇలా మీరు కూడా ఎప్పుడైనా చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.